హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుతో నీ రాకకై స్టోరీ కంప్లీట్ అవుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఈ స్టోరీని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం.
రామ్ గుండెలపై నిద్రపోయిన సీత బద్ధకంగా కళ్ళు తెరిచేసరికి ఇంకా నిద్రలోనే ఉన్న రామ్ కనిపించాడు. చేత్తో రామ్ వెంట్రుకలు వెనక్కి పట్టుకుని నుదుట ముద్దు పెట్టి లేవబోయింది. తన చుట్టూ ఉన్న రామ్ చెయ్యి బిగించడంతో రామ్ వైపు చూసింది. అలాగే కళ్ళు మూసుకొని సీతని దగ్గరికి లాక్కుంటూ, కాసేపు పడుకో సీత అన్నాడు. మీరు లేచారా అని అడిగింది సీత. రామ్ చిన్నగా కళ్ళు తెరిచి నవ్వి సీత నుదుట ముద్దు పెట్టాడు. సీత అందంగా నవ్వి, వదలండి, ఆఫీస్ టైం అవుతుంది, నాకు పనుంది అనగానే రామ్ సీత పైకి చేరి ఆఫీసా అన్నాడు గోముగా. సీత నవ్వి, ఏంటి శ్రీవారికి వెళ్ళే ఉద్దేశం లేనట్టుంది అని అడిగింది. రామ్ చేతులు వాటి పని అవి చేస్తుంటే అస్సలు లేదు అంటూ రామ్ సీతని చుట్టేశాడు. కాసేపటికి ఎలాగో రామ్ నుండి తప్పించుకుని స్నానానికి వెళ్ళింది సీత. రామ్ సీతని చూసి నవ్వుకుని కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ నిద్ర పట్టేసింది. స్నానం చేసి రామ్కి ఇష్టమైన గ్రీన్ కలర్ చీర కట్టుకొని కిందికి వెళ్ళి ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజ చేసింది సీత. అప్పుడే ఫ్రెష్ అయి కిందికి వస్తున్న రామ్ హారతద్దుకుని ల్యాప్టాప్ పట్టుకుని హాల్లో కూర్చున్నాడు. ఆఫీస్ పనులన్నీ ఫోన్లో చెప్పేసి వర్క్ షెడ్యూల్ చేసి పంపించాడు. తను వెళ్తే సీత ఒంటరిగా ఇంట్లో ఉంటుంది అని ఇంటి నుండి ఆఫీస్ పనులు చేస్తున్నాడు. సీత వంట చేస్తుంటే మళ్ళీ తన వెనక చేరి అల్లరి చేసి మొత్తానికి కావాల్సింది సాధించాడు రామ్. అలా వారికి రోజులు సమయమే తెలియకుండా గడిచాయి. రామ్ ప్రేమ కంటే అల్లరి భరించడం కష్టంగా ఉంది సీతకి. ఇలా 2 రోజులు రామ్ ఇంటి నుండి వర్క్ చేసుకుంటూ సీతతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నాడు. అనుకున్నట్టుగానే 2 రోజుల తర్వాత సింహాచలం వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చేశారు. సీతారాములు సంతోషంగా ఉన్నారని యశోధర గారికి కౌశల్య గారికి అర్థమైపోయి హ్యాపీగా ఉన్నారు వాళ్ళు కూడా. అదే విషయం పద్మగారికి కూడా చెప్పారు కౌశల్య గారు. పద్మగారు ఆనందించి మళ్ళీ రాముల వారికి మొక్కులు విన్నవించుకునే పనిలో పడ్డారు. సీతకి త్వరగా కడుపు పండాలి అని. ఆవిడ భయం ఆవిడది కదా. భరత్ కాలేజ్ కోసం ఆ తర్వాత రోజే ఊరికి చేరుకున్నాడు. మహా ఎప్పటిలాగే చదువుల్లో పడింది. అటు ఈశ్వర్తో రోజూ మాట్లాడుతూ సీతకి అందరితో చనువు ఏర్పడటంతో ఇంట్లో అందరికీ తల్లో నాలుకయింది. సీత అనే రామ్ పిలుపు వినిపించి, అత్తయ్య కాస్త ఈ కూర చూస్తూ ఉండండి అని కౌశల్య గారికి చెప్పి, ముత్యాలు త్వరగా కూరగాయలు కట్ చేయు, టైం అవుతుంది అంటూ పని చెప్పి చీర కొంగు వెనకగా నడుం దగ్గర నుండి తీసి వెనక్కి వదిలేసి భుజం మీదున్న టవల్కి చేతులు తుడుచుకొని అక్కడే కిచెన్లో పెట్టి కాఫీ కప్ తీసుకొని పైకి పరుగులు తీసింది సీత.
సీత పరుగులు చూసి నవ్వుకున్నారు ముత్యాలు, కౌసల్య గారు. సీత మెల్లిగా వెళ్ళు అని యశోధర గారు చెప్పగానే పరుగు తగ్గించి నడుచుకుంటూ పైకి వెళ్ళింది. రామ్ స్నానం చేసొచ్చి టవల్తో తల తుడుచుకుంటూ ఉండగా సీత వెళ్ళి కాఫీ ఇచ్చి కబోర్డ్ నుండి డ్రెస్ తీస్తుంటే కాఫీ అక్కడే టేబుల్ మీద పెట్టి వెనక నుండి సీతని హక్ చేసుకుని భుజం మీద నుండి ముందుకు వచ్చి మెడ మీద ముద్దులు పెడుతూ చేతికి నడుం దగ్గర పని పురమాయించి అల్లరి చేస్తుంటే సీత సిగ్గుతో ముడుచుకుపోయి ఏమండి వదలండి, నాకు పనుంది, ఎవరైనా వస్తారు అంటూ మాట మాట కూడబలుకుతుంటే రాత్రి కూడా ఇలా మాటలతోనే టైం వేస్ట్ చేశావు అంటూ చేతులు పట్టు బిగించి సీతకి ఊపిరాడనివ్వటం లేదు. సీత రామ్ని వెనక్కి నెట్టి మీకు రోజు రోజుకి అల్లరి పెరిగిపోతుంది అంటుంటే ఈసారి సీతని ముందు నుండి పట్టుకొని పెదాలు జత చేశాడు. విడిపించుకునేసరికి సీతకి తల ప్రాణం తోకకొచ్చింది. రామ్ నుండి విడిపడి టైం అవుతుంది, రెడీ అవ్వండి అని చెప్పి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళబోయింది. చెయ్యి పట్టుకొని ఆపి షర్టు వైపు చూపించాడు రామ్. సీత తల అడ్డంగా ఊపేసరికి మళ్ళీ తన మీద చెయ్యి వేయబోయాడు. వద్దు అంటూ షర్టు తీసి రామ్కి వేసి బటన్స్ పెడుతూ ఉంటే రామ్ సైట్ కొడుతూ ఉన్నాడు. రామ్ వైపు చూడలేక షర్టు బటన్స్ పెడుతున్న సీతని డిస్టర్బ్ చేస్తున్నాడు రామ్. మళ్ళీ సీత చుట్టూ చెయ్యి వేసేలోపు చేతుల మీదుగా చిన్నగా కొట్టి కాలర్ పట్టుకుని కిందికి లాగి పెదాలకి పెదాలు ఆనించి బయటికి పరిగెత్తింది. ఏ అంటూ పట్టుకునేసరికి జారిపోయింది సీత. వెళ్తున్న సీతని చూసి నవ్వుకొని ఈసారి దొరుకుతావు కదా, అప్పుడు చెప్తా నీ పని అనుకున్నాడు రామ్. సీత కిందికి వెళ్ళి వంట పూర్తి చేసి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దింది. ఆఫీస్ టైం అవుతుండగా కిందికి వచ్చిన దశరథ్ శరత్ గారికి, యశోధర గారికి, రామ్కి టిఫిన్ వడ్డించి పక్కనే నించుంది. అందరూ తినే వరకు వారికి కావలసినవి చూసుకుంటూ ఒక్కొక్కరుగా వెళ్తుంటే రామ్ వెనక కార్ వరకు వెళ్ళింది సీత. రామ్ చుట్టూ చూసి ఎవరూ లేకపోవటం గమనించి సీత బుగ్గ మీద ముద్దు పెట్టి ఈ చీరలో చాలా బాగున్నావు అని చెప్పాడు. సీత కంగారుగా చుట్టూ చూసింది ఎవరైనా ఉన్నారేమో అని. ఎవరూ లేకపోవటంతో రామ్ వైపు కోపంగా చూసి ఆపై నటించలేక చిన్నగా నవ్వింది. రామ్ కూడా నవ్వి వెళ్తున్నట్టుగా చెప్పి వెళ్ళిపోయాడు. సీత కూడా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇలా సంతోషంగా రోజులు గడుస్తూ ఉండగా సీత ఒకరోజు మెట్లు దిగుతూ తల తిరిగినట్లయి అక్కడే కూర్చుంది. అది చూసిన కౌసల్య గారు సీత దగ్గరికి వెళ్ళి ఏమైంది సీత అని అడిగారు. జ్వరం ఉందా అని నుదుటి మీద చెయ్యి వేసి చూస్తూ. జ్వరం లేకపోవటంతో సీత ముఖం చూశారు. నీరసంగా కనిపించేసరికి చెయ్యి పట్టుకొని ఆవిడకి తెలిసిన పద్ధతిలో చూస్తూ ఉండగానే యశోధర గారు వచ్చారు. ఏమైంది కౌసల్య?
సీత ఆరోగ్యం బాలేదా అంటూ ఇద్దరి వైపు చూసి అడిగారు. కౌసల్య గారు నవ్వుతూ, అత్తయ్య ఓసారి మీరు చూడండి అని ఆవిడకి సీత చెయ్యి అందించింది. ఆవిడ సీత చెయ్యి పట్టుకుంటూ కౌసల్య అనుమానం నిజమవ్వాలి దేవుడా అనుకుంటూ ఒక నిమిషం ఆగి సీతని చూసి నవ్వుతూ మెటికలు విరిచి దిష్టి తీసి నుదుట ముద్దు పెట్టారు. కౌసల్య గారి ఆనందానికి పట్టా పగ్గాలు లేవు. సీత అంటూ సీతని దగ్గరికి తీసుకుని, ఉదయమే ఎంత తీయటి వార్త చెప్పావు, మన ఇంట్లో చిన్ని కన్నయ్యో కిట్టమ్మో రాబోతున్నారు అంటూ గాలిలో తేలిపోయారు. ఆ మాట వింటున్న సీతకి ఆనందంలో మాటలు కూడా రావటం లేదు. వెంటనే పైకి లేచి కొంచెం కూడా తేడా లేని తన కడుపు మీద నిమురుకొని నవ్వుతూ రామ్ కోసం పైకి వెళ్ళింది సీత. అప్పటికింకా నిద్రలేవని రామ్ పక్కన కూర్చుని చేత్తో వెంట్రుకలు పైకని నుదుట ముద్దు పెట్టింది సీత. వెంటనే సీత చుట్టూ చెయ్యి వేశాడు రామ్. సీత కంట్లో నుండి నీరు రామ్ బుగ్గని ముద్దాడగానే కళ్ళు తెరిచాడు రామ్. సీత కంట్లో నీరు చూసి లేచి కూర్చుని, ఏమైంది సీత అని కంగారుగా అడిగాడు. సీతకి మాటలు రాక రామ్ని హత్తుకొని మౌనంగా ఉంది ఒక నిమిషం. సీత వెన్ను నిమురుతూ, ఏమైంది సీత, ఎందుకు ఏడుస్తున్నావు అని మెల్లిగా అడిగాడు రామ్. సీత కళ్ళు తుడుచుకొని రామ్ చేతిని తీసి తన పొట్ట మీద పెట్టుకొని రామ్ ముఖం చూసి తల పైకి కిందికి ఆడించింది. రామ్ కళ్ళు వెంటనే మెరిశాయి. సీతని గట్టిగా హత్తుకుని ముద్దు పెడుతూ నిజమా అని అడుగుతుంటే ఆ పైన మాట్లాడలేకపోయాడు రామ్. కౌసల్య గారు వెళ్ళి అదే విషయం దశరథ గారికి చెప్పారు. ఇంట్లో పండగ అన్నట్టుగా హడావిడిగా ఉంది. శరత్ గారు విశ్వం గారికి ఫోన్ చేయటంతో ఆయన సంతోషం మామూలుగా లేదు. చిన్న పిల్లాడిలాగా పరుగులు పెడుతూ పద్మగారింటికి వెళ్ళారు. ఆయాసపడుతూ వస్తున్న తమ్ముడి ఆనందానికి కారణం అప్పటికే కౌసల్య గారు చెప్పటంతో ఎదురెళ్ళి కూర్చోబెట్టి, ఏంటి తమ్ముడు ఇది, ఇలా పరుగులు తీసి ఆయాసపడితే రేపు మనవన్ని ఎలా ఆడిస్తావు అంటూ నవ్వారు. ఆ మాటకి ముగ్గురు నవ్వుకున్నారు. భరత్, అనిత, ఈశ్వర్కి కూడా విషయం తెలిసి భూమి మీద కాలు నిలవటం లేదు ఎవరికి. వాళ్ళు వెంటనే సీతని చూడటానికి బయలుదేరబోతూ శకుంతల గారికి కూడా ఫోన్ చేసి వారి ఆనందం పంచుకున్నారు. రామ్, సీత ఫ్రెష్ అయ్యి కిందికి వస్తూ రెండంతస్తులు సీత ఎక్కడం దిగడం మంచిది కాదు అని మనసుకు తట్టి సీతని ఎత్తుకుని దిగుతున్న రామ్ వైపు చూసి, వదలండి నేను దిగగలను అని సిగ్గుపడింది సీత. అందంగా నవ్వుతున్న సీతని చూసి, ఇంత హ్యాపీ న్యూస్ చెప్పిన నువ్వు కష్టపడటం నేను చూడలేను బంగారం, ఇక నుండి మీ ఇద్దరిని నేనే మోస్తాను అంటున్న రామ్ని చూసి నవ్వుతూ, రామా నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఎత్తుకొని తిరుగుతావు, కానీ నువ్వు వెళ్ళాకైనా సీత కాలు ఒకచోట ఆగుతుందా అనగానే, అలా అయితే ఈ రోజు నుండి మేము కింద రూమ్లో ఉంటాం గ్రాని, అన్ని కిందికి మార్పించు అని ఆవిడకి చెప్పి సీతని సోఫాలో కూర్చోబెట్టాడు రామ్. సీత లేవబోతుంటే కౌశల్య గారు వచ్చి, ఈ రోజు నుండి ఏ పనైనా చేస్తే నీకు దెబ్బలు పడతాయి అన్నారు పాల గ్లాస్ అందిస్తూ. అత్తయ్య ఇలా తిని కూర్చుంటే ఎలా అని అడిగింది సీత.
మార్నింగ్ ఈవినింగ్ కావాలి అంటే అందరం వాకింగ్కి వెళ్దాం సీతమ్మ, కానీ నువ్వు మాత్రం పని చేసేది లేదు అన్నారు దశరథ్ గారు సీత తల నిమిరి. వారి ప్రేమకి మురిసిపోయింది సీత. శరత్ గారు సీత బుగ్గ మీద తట్టి, ఈ రోజు నుండి నీకేం కావాలన్నా నీ దగ్గరికే వస్తాయి. నువ్వు పరుగులు పెట్టి మా ఎవరికి ఏమీ పని చేయాల్సిన పని లేదు సీతమ్మ అన్నారు ఆయన. ఎవరికి వారు జాగ్రత్తలు చెప్తూ సీతని గాజు బొమ్మ చేశారు. విశ్వం గారు వాళ్ళు కూడా రావటంతో సీత సంతోషం రెట్టింపైంది. ఒకరోజు, రామా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వద్దాం అన్నారు కౌసల్య గారు. సీత రామ్ బ్రేక్ఫాస్ట్ చేసి హాస్పిటల్కి బయలుదేరారు. కారులో సీతని జాగ్రత్తగా కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేసి మెల్లిగా డ్రైవ్ చేస్తున్నాడు రామ్. సీత చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టి లవ్ you Sita అన్నాడు ప్రేమగా. హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలిసి అన్ని టెస్టులు చేయించుకుని డాక్టర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రామ్ ఫోన్ మాట్లాడటానికి పక్కకు వెళ్ళగానే నర్స్ సీతని పిలిచింది. సీత ఫైల్ పట్టుకుని డాక్టర్ రూమ్కి వెళ్ళింది. ఆవిడ సీత ఫైల్ చూసి సీతని చెక్ చేసి మౌనంగా కూర్చున్నారు. సీత ఆవిడ ఎదురుగా కూర్చుంది చిన్నగా నవ్వుతూ. నువ్వు ఒక్కదానివే వచ్చావా సీత అని అడిగింది డాక్టర్. లేదు, రామ్ కూడా వచ్చారు అని చెప్పింది ఆవిడకి రామ్ ముందే తెలియటంతో. డాక్టర్ ముఖంలో ఏదో తేడా గమనించిన సీత ఆవిడ చెయ్యి పట్టుకొని అంతా ఓకే కదా అని అడిగింది కడుపు మీద ఒక చెయ్యి పెట్టుకొని. ఆవిడ సీత వంక జాలిగా చూసి, నీ కడుపులో ఒక్కరు కాదు సీత, ఇద్దరు బేబీస్ అంటే కవలలున్నారు అని చెప్పింది. సీత హ్యాపీగా నవ్వుతూ, దానికెందుకు మీరు టెన్షన్ పడుతున్నారు? ఒకవేళ ఇద్దరు అమ్మాయిలే అయినా మాకేమీ ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా అబ్బాయే కావాలి అనే సమస్య మాకు లేదు అని చెప్పింది సీత. రామ్ గురించి నాకు తెలీదా అని చిన్నగా నవ్వి, సమస్య అది కాదు సీత అన్నారు ఆవిడ మెల్లిగా. మరి అని భయంగా అడిగింది సీత. ఆవిడకి ఎలా చెప్పాలో తెలియక, మీకు ఇప్పుడు అప్పుడే పిల్లలెందుకు, మరెప్పుడైనా ప్లాన్ చేసుకోండి అని చెప్తుంటే సీత కళ్ళల్లో నుండి అప్పటికే జారుతున్న నీటిని చూసి ఇక దాచలేక, సారీ సీత, నా ఉద్దేశం అది కాదు, నీ యూట్రస్ బేబీని క్యారీ చేయలేదేమో, అందులో ఇంకో సమస్యే ఈ ట్విన్స్ అన్నారు బాధగా. ఎందుకు డాక్టర్ అని అడిగింది సీత బాధగా. దానికి కారణాలు చాలా ఉండొచ్చు సీత, చిన్నప్పటి నుండి నువ్వు ఎదుర్కొన్న సమస్యలు, పోషకాహార లోపం, ఇలా ఏదైనా కావచ్చు అని అన్నారు ఆవిడ. సీత ఏడుస్తూ, కానీ నాకు నా బిడ్డలు కావాలి అని చెప్పింది. అలా మొండిగా బిహేవ్ చేయకు సీత, అది నీ ప్రాణానికే ప్రమాదం అన్నారు ఆవిడ. ఆవిడ ఆ మాట అనగానే లేచి నించొని, అయితే నేనేమైనా పర్లేదు, నాకు మాత్రం నా బేబీస్ కావాలి అని చెప్పింది సీత.
ఇప్పుడు ఎన్ని చెప్పినా వినే స్టేజ్లో సీత లేదు అని అర్థమై రామ్తో మెల్లిగా చెప్తే రామ్ చూసుకుంటాడు అని నిర్ణయించుకొని, సరే సరే నేను ఒకసారి వేరే డాక్టర్ సజెషన్ తీసుకుంటాను అని చెప్పి సీతని బయట వెయిట్ చేయమని చెప్పారు. సీత బయటకు వస్తుంటే ఎదురుగా వస్తున్న రామ్ని చూసి కళ్ళు తుడుచుకొని నవ్వుతూ డాక్టర్ ఇంటికి వెళ్ళిపోమన్నారు, ఏమీ సమస్య లేదంట అని చెప్పింది రామ్కి. నిజమా అంటూ నవ్వి, ఓసారి నేను మాట్లాడి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ టైంకి ఏ ఫుడ్ పెట్టాలి అని కనుక్కుంటాను అన్నాడు ముందుకు వెళ్తూ. అబ్బా అన్నీ నాకు చెప్పారు, పదండి నాకు ఆకలిగా ఉంది అంటూ రామ్ని అక్కడి నుండి తీసుకువచ్చేసింది సీత. ఇంకా అక్కడే ఉంటే రామ్ చేత ఏ నిర్ణయం తీసుకోమని చెప్తారో అనే భయంతో. మళ్ళీ ఎప్పుడు రమ్మని చెప్పారు సీత అని అడిగాడు రామ్. ఇప్పట్లో ఏమీ అవసరం లేదన్నారు అని చెప్పింది సీత ఇంకా అదే భయంతో ఉండి. హో గుడ్ అంటూ ఇంటికి తీసుకువెళ్ళాడు రామ్. కానీ సీతలో ఎప్పుడూ లేని కంగారు గమనించాడు రామ్. ఆ రోజు సాయంత్రం రామ్ బయటికి వెళ్ళి డాక్టర్ని కలిశాడు. ఆవిడ ఒకసారి కలవమని చెప్పటంతో రామ్ వెళ్ళి చెప్పండి ఆంటీ అనగానే, ఉదయం సీత ఇంటికి లాక్కెళ్ళిందా అని అడిగారు ఆవిడ చిన్నగా నవ్వుతూ. రామ్ కూడా నవ్వి ఆకలిగా ఉందంటూ తీసుకెళ్ళింది అని చెప్పాడు. తన భయం తనదిలే అంటూ మెల్లిగా రామ్కి విషయం చెప్పారు. రామ్ కంట్లో సన్నటి నీటి పొర. ఒక వేలితో కన్నీటిని అద్దుకొని, నాకు నా సీత ఉంటే చాలా ఆంటీ అన్నాడు బాధగా. కానీ తనకిష్టం లేకుండా బేబీని దూరం చేసే హక్కు మనకి లేదు రామ్ అని చెప్పింది ఆవిడ. వేరే దారి లేదా ఆంటీ అని అడిగాడు రామ్. ఉంది అని చెప్పగానే రామ్ ఆశగా ఏంటాంటీ అని అడిగాడు. ఆవిడ చైర్లో వెనక్కి వాళ్తూ రిస్క్ తీసుకోవటమే అని చెప్పింది. 50-50 ఛాన్సెస్ ఉన్నాయి రామ్. ఇక్కడ రిపోర్ట్స్ అన్నీ డీప్గా చెక్ చేస్తే సీతకి రిస్క్ 50% మాత్రమే ఉంది. ఇప్పుడు లోపలున్న బేబీస్ని తీసేసినా తనకి మళ్ళీ పిల్లలు పుట్టే ఛాన్స్ కూడా 50% మాత్రమే అన్నారు ఆవిడ. రామ్ చేతుల్లో ముఖం దాచుకుని బాధపడుతుంటే ఆవిడ రామ్ భుజం తట్టి, కానీ సీత కోసం ఏమైనా చెయ్యాలి అనుకుంటే నేను ఒక దారి చెప్తాను అన్నారు ఆవిడ. ఏంటి అని అడిగాడు రామ్. సీతని 24 అవర్స్ డాక్టర్ పర్యవేక్షణలో ఉంచి మంచి ఫుడ్డు, యోగా ఇలా చేయిస్తూ జాగ్రత్తగా చూసుకుంటే ఈ ప్రాబ్లం దాటచ్చు, కానీ అందులో 100% గ్యారంటీ లేదు అని చెప్పారు ఆవిడ. రామ్ ఆలోచనలు పడతాడు. సీతని అబార్షన్కి ఒప్పించాలి అనుకొని ఇంటికి వెళ్ళిన రామ్కి నిద్రలో కూడా తన కడుపు మీద నుండి చెయ్యి తీయకుండా, తీస్తే ఎవరైనా ఎత్తుకుపోతారేమో అన్నట్టుగా పట్టుకొని పడుకున్న సీతని చూసి చెప్పలేక బాధపడతాడు. రామ్ సీతని బాధ పెట్టలేక బాగా ఆలోచించి నా సీతకి ఏమీ కాదు అని రామ్ నమ్మటంతో, సరే నేనే సీతకి సూపర్వైజ్ చేస్తాను అని చెప్పి నెక్స్ట్ డే ఇంటికి వస్తారు. ఆవిడ కౌసల్య గారి ప్రాణ స్నేహితురాలు కనుక ఆ అభిమానంతో.
సీత డాక్టర్ని చూడగానే రామ్ వైపు చూసి తప్పు చేసినట్టు తలదించుకుంటుంది. అది చూసిన రామ్ సీత ముఖాన్ని చేతిలోకి తీసుకుని నుదుట ముద్దు పెట్టుకుంటాడు. సీతని అందరూ జాగ్రత్తగా చూసుకుంటారు. డాక్టర్ గారు సీతని మెంటల్గా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు స్ట్రాంగ్గా ఉండటానికి. నెలలు నిండే కొద్దీ సీత ముఖంలో శరీరంలో వచ్చే మార్పులతో మరింత ముద్దుగా అయింది సీత. తనకి సీమంతం కూడా వైభవంగా జరిపిస్తారు శకుంతల గారి కుటుంబం వారు. సీత కోరిక మేరకు అందరూ సీత డెలివరీ వరకు తనతోనే ఉండటానికి ఒప్పుకుంటారు. డెలివరీ దగ్గర పడే కొద్దీ రామ్లో భయం ఎక్కువ అవుతుంది. సీతకేమైనా అయితే అనే ఊహ కూడా మనసు తట్టుకోలేకపోతుంది. ఎవరికి చెప్పుకోవాలో తెలియక మదన పడుతున్నాడు రామ్. అలాంటి టైంలో సీత రామ్ గుండెల మీద పడుకొని, ఏమండి నన్ను క్షమించండి, ఒకవేళ నాకేమైనా అయితే నా బిడ్డలని నాలాగా కాకుండా మంచిగా పెంచుతారు కదా అని బేలగా అడిగింది సీత. సీత చుట్టూ చెయ్యి వేసి వస్తున్న కన్నిటిని ఆపుకుంటూ, అలా మాట్లాడకు సీత, నువ్వు లేకుండా నేనుండలేను. ఊహ తెలిసిన దగ్గర నుండి మనసులో నీ రూపం తోడుగానే బ్రతికాను. నువ్వు లేకుండా ఎలా ఉండాలో కూడా నాకు తెలీదు అంటూ ఏడ్చేశాడు రామ్. ఆ మాటలు వినగానే తనకు కూడా రామ్ రూపం లీలగా కలలో కనిపించేది. రెక్కల గుర్రం లేని రాకుమారుడు తనని చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తున్న కల ఎన్నిసార్లు వచ్చిందో లెక్కేలేదు. అది గుర్తుకు రాగానే రామ్ ముఖాన్ని ముద్దులతో ముంచేసింది సీత. అంతలోనే పెయిన్ స్టార్ట్ అయ్యాయి. సీత బాధకి రామ్ కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి. డాక్టర్స్ లోపలికి బయటికి తిరుగుతూ గుండెలు హడలు కొడుతున్నారు. రామ్ ఊపిరి బిగపట్టి ఒక దగ్గర కూర్చున్నాడు. కాసేపటికి డాక్టర్ బయటికి వచ్చి రామ్ ముందు కూర్చొని రామ్ ముఖం చూస్తూ నవ్వారు. అప్పటి వరకు కష్టం మీద దాగిన నీటి బరువు కనురెప్పలు మోయలేము అంటూ బయటికి పంపేశాయి. డాక్టర్ నవ్వుతూ, ఇదంతా కేవలం మీ నమ్మకం మాత్రమే రామ్. నువ్వు నమ్మినట్టే నీ సీతకి ఏమీ కాలేదు. నీ బిడ్డలు ఇద్దరు మగపిల్లలు కూడా బంగారాల్లా ఉన్నారు అని చెప్పగానే ఇన్ని రోజులు మోసిన బరువు తీరిపోయింది అనిపించింది రామ్కి. ఇంతలో ఇద్దరు నర్సులు ఇద్దరిని ఎత్తుకుని బయటికి రాగానే విశ్వంగారు ఈశ్వర్ని పిలిచి ముందొకరిని ఈశ్వర్ చేతిలో మరొకరిని మహా చేతిలో పెట్టారు. ఈశ్వర్కి ఆ భావం మాటల్లో ఎలా చెప్పాలో తెలియటం లేదు. ఆ తర్వాత వారి చేతుల్లో నుండి ఆ లవకుశలందరి చేతులు మారి రామ్ దగ్గరికి భరత్ దగ్గరికి చేరారు. ఒకడు బుద్ధిగా రామ్లాగా పడుకుంటే ఇంకొకడు భరత్ షర్టు కాలర్ పట్టుకున్నాడు భరత్ లాగానే. సీతని చూడటానికి పంపించటంతో రామ్ తన చేతిలో ఉన్న బాబుని దశరథ్ గారికిచ్చి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ సీత దగ్గరికి వెళ్ళి నుదుట ముద్దాడి అలాగే ఉండిపోయాడు. సీత నీరసంగా నవ్వి బాబు అని అడగగానే ఒక్కరు కాదు ఇద్దరు బాబులే అన్నాడు భరత్ వెనక నుండి. రామ్ ఇద్దరిని సీతకి చూపించి తన పక్కన పడుకోబెట్టాడు. సీత వారిని ముద్దాడుతూ, మిమ్మల్ని మీ నాన్నకి ఇవ్వకుండానే వెళ్ళిపోతానని భయం వేసింది అంటుంటే అందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. 2 రోజులకి ఇంటికి వెళ్ళి ఆ ఇద్దరు యువరాజులను కింద దించకుండా ఎత్తుకుని ముద్దు చేస్తుంటే రామ్ సీతని చూసుకున్నాడు. అన్నయ్య, లవకుశ లాంటి నా మేనల్లులకి ఏం పేర్లు పెడదాం అని మొదలుపెట్టింది మహా. ఈశ్వర్ నవ్వి, నువ్వే చెప్పావు కదా లవకుశ అని, సో మోడర్న్గా లవేష్ కుశేష్ అని పెట్టు అన్నాడు ఆట పట్టిస్తూ. అలా కాకుండా లవన్ కుషన్ అని పెడితే అని గాల్లోకి చూస్తూ ఆలోచించి చెప్పింది మహా. రామ్ ఇద్దరి తల మీద వేసి, మీకున్న ఆ మాత్రం బుర్రలని వాడకండి, పేర్లు రీడర్స్ పెడతారు, ఎన్ని రోజులు ఊరికే కథ చదివారా ఏంటి అన్నాడు రామ్. అదే నిజమే అని నవ్వారు అందరూ. అలా సరదాగా రోజులు గడిచి వారికి బారసాలని, భోగిపళ్ళు, అన్నప్రాసన, అక్షరాభ్యాసం ఇలా అన్ని వేడుకలే ఆ ఇంట్లో. విశ్వంగారి కాళ్ళు భూమిని తాకటం లేదు ఈ ఆనందంలో. ఇది ఇలా ఉండగానే ఈశ్వర్, భరత్, అనిత చదువులు పూర్తయ్యాయి. అందరూ ఓ గుంపు గొర్రెల్లా కాకుండా ఈశ్వర్ బ్యాంక్ లోన్ తీసుకొని రైస్ మిల్ పెట్టుకున్నాడు సొంతంగా. భరత్ ఊరు విడిచి వచ్చే ఆలోచన లేక అక్కడే ఉంటూ పంటలు చూసుకుంటూ వ్యవసాయం చేయిస్తూ సొంతంగా నేర్చుకుంటున్నాడు. సేంద్రియ పద్ధతులు పాటిస్తూ ఆపై చదువులు కూడా సాగిస్తూ. మహా చదువు పూర్తి కాగానే 2 పెళ్లిళ్ళు ఒకేసారి అందరి ఇష్టానుసారం చేశారు. ఈశ్వర్ వాళ్ళమ్మగారికి మహా కోడలిగా కాకుండా ఇన్ని రోజులు ఆవిడలో ఉన్న ఒంటరితనం దూరం చేస్తూ కూతురైపోయింది. అనిత లౌక్యం తెలుసుకొని అక్కలాగే అందరితో మంచి పేరు తెచ్చుకుంటూ ఉన్న దాంట్లో సహాయం చేస్తూ భరత్కి నచ్చే భార్యగా ఉంటూ విశ్వంగారిని చూసుకుంటుంది. పద్మ శ్రీనివాస్ గారు అంటే ఇటు సీతారాంతో పాటుగా అటు అనిత, భరత్, మహా ఈశ్వర్లు కూడా ప్రాణంగా చూసుకుంటున్నారు. పూర్తిగా పనికి పరిమితమయ్యి భార్యలను పట్టించుకోవటం లేదు భరత్, ఈశ్వర్ పంటల కాలం అవటంతో. ఇక ఇలా అయితే లాభం లేదనుకుని ఇద్దరు క్యారేజ్లు పట్టుకొని అనిత పొలానికి, మహా మిల్లుకి బయలుదేరారు. అనిత వెళ్ళగానే అందరినీ ఇంటికి పంపించింది. భరత్కి భోజనం వడ్డించి భరత్ తిన్నాక తిరిగి వచ్చేస్తుంటే గడ్డివామెక్కించాడు భరత్. మిల్లుకు వెళ్ళిన మహా ఈశ్వర్ని లాక్కొని తన రూమ్కి వెళ్ళి డోర్ పెట్టేసి ముఖం మీద చీర తిప్పుతూ, నీకు పనుంటే పెళ్ళాం కూడా గుర్తుకు రాదా అని ముద్దుగా తిట్టి ఉక్కపోత పెంచింది ఈశ్వర్లు. మహాని చూసి నవ్వుతూ పెట్టింది తిని ఇచ్చేవి పుచ్చుకున్నాడు ఈశ్వర్. ఓయ్, మన మేనల్లులకి మర్దళ్ళు కావాలి అంటే కష్టపడవలసింది మనమే అని మహా చెప్తుంటే ఈశ్వర్ ఆ పనిలో పడ్డాడు. అటు వాళ్ళు హ్యాపీగా ఉంటే ఇటు సీతకి రామ్తో పిల్లలతో టైమే సరిపోవటం లేదు. ఇదివరకు బ్రతకటం కోసం తినే సీత ఇప్పుడు వారి వెంట పరిగెత్తటానికి బలం కోసం తింటుంది. సీతని అలా చూస్తే నవ్వొస్తుంది రామ్కి. వారికి తినిపించి కౌశల్య గారి సహాయంతో వాళ్ళ రూమ్లోనే పడుకోబెట్టి రూమ్కి వచ్చేసరికి రామ్ అల్లరి మొదలు పెట్టేస్తాడు.
ఒకప్పుడు ఎప్పుడూ సంతోషంగా ఉన్నానా అని తలుచుకొని నవ్వే సీతకి ఇప్పుడు బాధపడిన సందర్భాలు కనీసం లెక్క వేయటానికి కూడా లేనంత సంతోషం పంచుతున్నాడు రామ్. వారి జీవితాలు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలని మనము ఆశిద్దాం. సీత కష్టాలు రామ్ వల్ల దూరమయ్యాయి. అలాగే మనిషి కష్టాలు మనలో ఉండే ధైర్యం, నమ్మకం వల్లే దూరం అవుతాయి. ఫ్రెండ్స్, ఈ కథ ఇంతటితో సమాప్తం. మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన Mooga Manasu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి స్టోరీస్ని వింటూ ఉండండి. Thanks for watching.